హాయ్ అండి, welcome back to Uppu Lavanya kitchen. మీ లావణ్య అండి. ఈరోజు Premix Powder ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇది ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇది ఒకసారి మీరు తయారు చేసి పెట్టుకుంటే ఫైవ్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుందండి. నేను ఎలా తయారులో చూపిస్తాను. దోశ, ఇడ్లీ, మినపవడాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. పప్పు బియ్యం నానబెట్టుకొని రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. హాఫ్ కప్పు అటుకులు. ఇది ఒక గిన్నె స్టవ్ పైన పెట్టి వేడయ్యాక మినపగుళ్ళు వేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. మరీ కలర్ మారేంత వరకు వేయించుకోవద్దు. కొంచెం మనం చేతిలో పట్టుకుంటే వేడయ్యేంత వరకు అట్లా చూసుకోవాలండి. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఏ ఈ రకంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం జల్లించుకోవాలి. అందులో కొంచెం రవ్వలాగా ఉంటే అది తీసి పక్కన పెట్టుకోవాలండి. లేదంటే మళ్ళీ మిక్సీ పట్టుకొని చూడండి, నాకైతే కొంచెం వచ్చింది. ఇప్పుడు హాఫ్ కప్పు అటుకులు కూడా ఇలానే మనం పౌడర్లాగా చేసుకోవాలి. కొంచెం బరకగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఈ రకంగా బరకగా చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ పౌడర్ ఒక గిన్నెలో వేసుకొని అందులో ఒక రెండు కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక గాజు సీసాలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంటుందండి. వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి మాత్రం చాలా యూజ్ అవుతుందండి. ఇలా మీరు మిక్సీలో పట్టుకోకుండా మిల్లులో అయినా వేసుకొని పట్టుకోవచ్చు ఎక్కువ మొత్తంలో ఉంటే. ఇప్పుడు నేను ఇడ్లీ మీకు దీంతో తయారు చేసి చూపిస్తానండి. నేను ఒక రెండు స్పూన్లు అయితే ఈ పిండిని తీసుకున్నానండి ఇడ్లీ కోసమని. మనం ముందుగా రోజైనా నానబెట్టుకొని పెట్టుకోవచ్చు. మనం ఎలాగైతే మనం ఇడ్లీకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో అలాగే ఈ పిండిని కూడా మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని కొన్ని ఒకటేసారి వాటర్ పోయొద్దండి, కొన్ని కొన్ని పోస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ రకంగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో సోడా వేసే అవసరం ఏమి ఉండదండి. సోడా వేయకుండానే మనకు బాగా నెక్స్ట్ డేకి బాగా పులుస్తుంది. ఇలా కలుపుకొని మనం నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. మనం మరుసటి రోజు చూసినట్టయితే ఈ ఇడ్లీ పిండి బాగా పులిసిందండి. చూడండి, ఈ రకంగా పులిసింది. మామూలుగా అయితే ఇడ్లీకి మనం ఎలా నానబెట్టుకొని పెట్టుకుంటామో అదే విధంగా పులిసిందండి. నాకైతే చక్కగా పులిసింది. చూడండి, ఇందులో కొంచెం తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి.
ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో మనము ఇడ్లీ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే ఇడ్లీ అయ్యాక ఈజీగా వస్తుంది. ఇడ్లీ పిండి ఈ గిన్నెలో ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత మనం ఒక గిన్నెలో ముందుగానే వేడి చేసుకుని పెట్టుకున్న ఇడ్లీ పాత్రలో ఈ ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇడ్లీ రెడీ అయిపోయాయండి. ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చూడండి ఎంత ఈజీ, ఆయిల్ అప్లై చేసాము కాబట్టి ఇడ్లీ తీయడానికి ఈజీగా వస్తుంది. ఇది idli premix Powder తోటి చేసినట్టు అనిపించట్లేదండి. మనం మామూలుగా అయితే ఎలా ఇడ్లీ తయారు చేసుకుంటామో అదే విధంగా అనిపిస్తుందండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి చూడండి. ఇడ్లీలోకి పల్లి చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి. మీకు ముందు వీడియోలో పల్లి చట్నీ ఎలా చేయాలో తయారు చేసి చూపించాను. ఇడ్లీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా లోపల ఉడికిపోయింది. ఈ విధంగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దోశ ప్రీమిక్స్ పౌడర్తో ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. కొలతలు చక్కగా చూసుకోండి. ఈ కొలత ప్రకారం మీరు దోశ చేసినట్లయితే చాలా బాగుంటుంది. హోటల్లో తీసుకున్నట్టు ఉంటుందండి, మనం బయట బండి పైన తీసుకున్నట్టు ఉంటుంది. రెండు కప్పుల బియ్యంకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత మనము స్టవ్ పైన గిన్నె పెట్టి మినపగుళ్ళు వేయించుకోవాలి. మన చేతికి వేడి తగిలేటట్టు వేయించుకోవాలండి. కలర్ మారకూడదు. కలర్ మారినట్టయితే మనకి దోశ టేస్ట్గా ఉండదు. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా చేతికి వేడి అనిపించినప్పుడు మనము ఇది స్టవ్ నుంచి పక్కన పెట్టుకోవాలి. ఇది స్టవ్ నుంచి పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం చల్లార్చిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో బియ్యం పోసి బియ్యం కాస్త వేడైన తర్వాత బియ్యం కూడా కలర్ మారకూడదండి. సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇది కలుపుకోవాలి. బాగా వెయిట్ చేసుకోకూడదు. ఈ రకంగా సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు శనగపప్పు కూడా వేయించుకోవాలి. పచ్చి శనగపప్పు హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి.
ఇలా కొంచెం ఇలా వేయించుకోవాలండి. ఈ రకంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తీసి పక్కన పెట్టుకొని ఇవి బాగా చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద మిక్సీ పట్టుకుంటే మనకు కొంచెం ముద్దలు ముద్దలుగా వస్తుంది. నిల్వ ఉంచుకోవడానికి పాడైపోతుంది. చల్లార్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చాలా మెత్తగా పట్టుకోవాలండి పౌడరు. ఇలా పౌడర్ పట్టుకున్న తర్వాత దీన్ని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా రవ్వలాగా అనిపించినప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఈ పౌడర్ని ఒక గ్లాస్ సీసాలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంటుందండి. ఎప్పుడైనా మనం దోశ వేసుకోవచ్చు. ఇది ముందు రోజుగానే మనం దోశకు ఎలా అయితే నానబెట్టుకుంటామో అలాగైనా పెట్టుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మనం అందులో హాఫ్ టీ స్పూన్ సోడా వేసుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకోవాలి. కాదు అనుకుంటే మనం ముందు రోజు దోశకు ముందు రోజు అయితే ఎలాగైతే మనం దోశకు ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్టయితే దోశ బాగా పులుస్తుందండి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఒకటి డైరెక్షన్లో కలుపుతూ చూడండి, ఈ రకంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు రోజు చూసినట్టయితే చూడండి, నాకైతే బాగా పులిసిందండి దోశ. ఈ రకంగా చూడండి ఎంత చక్కగా పులిసిపోయింది. Premix Powder తోటి దోశ కలుపుకున్నట్టు లేదండి, ఎంత చక్కగా. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను చూడండి. పెనం బాగా వేడైన తర్వాత కాస్తని నీళ్ళు చల్లుకొని ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇలా ఒక కాటన్ క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు దోశ చక్కగా వేసి చూపిస్తాను. ఇది premix Powder తోటి దోశ వేసుకున్నట్టు అనిపించదండి. అచ్చం మనకి రోడ్ సైడ్ దో బండ్ల మీద దోశ ఎలాగైతే అనిపిస్తుందో అలాగే ఉంటుంది. కాస్తంత ఆయిల్ వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి. మీరు ఎలాగైనా వేసుకోవచ్చు, దీనిపైన ఎగ్ అయినా కొట్టి వేసుకోవచ్చు. చూడండి, రోడ్ సైడ్ దోశ లాగానే ఉందండి. మనకి రోడ్ సైడ్ బండ్ల మీద ఎలాగైతే ఉంటుందో ఆ టేస్టే వస్తుంది. చూడండి ఎంత చక్కగా దోశ రెడీ అయింది.
ఇలా Premix Powder చేసి పెట్టుకున్నైతే మనకు చాలా ఈజీగా ఉంటుందండి వర్కింగ్ ఉమెన్స్కి. ఇప్పుడు నేను మినప వడాలు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. కొలతలు జాగ్రత్తగా చూసుకోండి. నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. మీరు కావాలంటే మీరు మిల్లులో అయినా ఎక్కువ మొత్తంలో వేసుకొని పట్టించుకోవచ్చండి. నేను మీకు చూపించడానికి ఇలా తీసుకున్నానండి. కొంచెం ఇలా స్టవ్ పైన గిన్నె పెట్టి వేడి చేసుకోవాలి. మనం చేతులు తగిలేంత వేడి ఇలా సరిపోతుందండి.
ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. పౌడర్ అయిన తర్వాత మనం ఒక గాజు సీసాలో వేసుకొని భద్రపరచుకోవాలి. ఇలా ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఫైవ్ టు సిక్స్ మంత్స్ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు మినపవడాలు చేసి చూపిస్తానండి. నేను మీకు చూపించడానికి కోసం ఒక మూడు స్పూన్ల పిండిని అయితే తీసుకున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. రోడ్ సైడ్ బండి మీద మినపవడాలు ఎలాగైతే ఉంటాయో అంతకంటే టేస్ట్గా ఉంటాయి. ఒక హాఫ్ కప్పు చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇదంతా మంచిగా కలిసేటట్టు మనం కొన్ని కొన్ని వాటర్ పోస్తూ నీట్గా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. అదే తినే సోడా అంటారు కదా, అది వేసుకొని కలుపుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇలా కొన్ని కొన్ని వాటర్ పోస్తూ, ఒకటేసారి వాటర్ పోస్తే పిండి ముద్ద ముద్దలుగా అవుతుందండి. కలుపుకుంటూ పోసుకోవాలి. ఇలా కాస్త ఇలా అయిన తర్వాత మనం ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి పిండిని. ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుని పెట్టుకున్న తర్వాత పిండి ఈ రకంగా అయింది చూడండి. మరి కాస్త వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పిండి కొంచెం మనకి లూజ్గా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదండి. కాస్త లూజ్గా ఉంటే మనం వడ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ రకంగా చేతికి వాటర్ వాటర్ తీసుకొని ఇలా చిన్న బాల్ సైజ్ తీసుకొని మనం చేతి పైన ఇట్లా రౌండ్ షేప్లో వచ్చేటట్టు చేసి అందులో ఒక హోల్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా హోల్ పెట్టుకొని కాగుతున్న వేడి నూనెలో వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకొని చేయి పైన పడకుండా చూడండి, ఈ రకంగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా అన్నిటినీ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలి ఒక్కొక్కటి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కాలిపోతుంది, లోపలంతా మెత్తగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కాల్చుకోవాలి. ఈ రకంగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను వడ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా లోపల కాలిందో. Thank you friends.